This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంకులోని విజయనగర్ కాలనీలో ఉన్నాము. ఈరోజు మనం ప్రముఖ శిల్పి, కళాకారుడు, ఆర్టిస్టు, సజీవ విగ్రహాల రూపకర్త శిల్పి రాజేష్ గారిని కలవబోతున్నాము. ఆయన చేతుల మీదుగా ఇక్కడ అద్భుతమైన సాయిబాబా విగ్రహాన్ని సజీవ రూపంలో చేశారు. నిజంగా సాయిబాబా విగ్రహాన్ని ఎన్ని రోజులు పట్టింది ఇట్లా సజీవ రూపం చేయడానికి? ఇప్పటి వరకు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఎన్ని సాయిబాబా విగ్రహాలను భక్తులకు అందజేశారు అనేది మనం రాజేష్ గారి మాటల్లో విందాం.
ఓం సాయినాథాయ నమః. బాబాగారి సజీవ విగ్రహం. సజీవ విగ్రహం అంటేనండి అచ్చం మనిషి ఉన్నట్టుగానే ఒరిజినల్ చర్మంలాగా ఒరిజినల్ బట్టలు, ఒరిజినల్ వెంట్రుకలు, ఆయన వాడిన వస్తువులు, అలా నిజంగా బతుకున్నప్పుడు ఎలా అయితే ఉండేదో అలా రిప్లికా టైప్లో చేయడాన్ని సజీవ విగ్రహం అంటారు. బాబా సజీవ విగ్రహం చేయడం అనేది దేశంలోనే మొట్టమొదటిసారి చేయడం జరిగింది. మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశం మొత్తంలో కూడా ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా బాబాగారి సజీవ విగ్రహం ఇంత అద్భుతంగా ఇంతవరకు ఎక్కడ చేయడం కాలేదు. ఇదే బాబాగారి ఆశీర్వాదం వల్ల, ఆయన యొక్క ఆశీస్సులతో ఈ యొక్క అవకాశాన్ని బాబాగారు మాకు కల్పించడం అనేది చాలా గొప్ప అవకాశం అండి. ఇప్పటికీ ఈ విగ్రహాన్ని దేశంలో ఎన్నో చోట్ల, ఎన్నో రాష్ట్రాలలో, ఎన్నో జిల్లాలలో, అన్ని చోట్ల కలిపి ఒక 50 పైన పెట్టుంటాము. ఒక్క హైదరాబాద్లోనే 30 పైన పెట్టాను. బయట దేశాల్లో కూడా ఒక లండన్, అమెరికా, ఆస్ట్రేలియా అట్లా వివిధ దేశాలలో కూడా ఒక 11 విగ్రహాలు పెట్టడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తండి. షిరిడీలోని బాబా మెయిన్ మందిరంలో, షిరిడి సంస్థాన్ దేవాలయం ప్రెమిసెస్లో ధ్యాన మందిరం కట్టారు. ఆ ధ్యాన మందిరంలో విగ్రహం పెట్టడం జరగడం అనేది నేను ఒక విగ్రహాన్ని బాబా గారు నాకు ఆ టాలెంట్ ఇచ్చినందుకు, ఆయన విగ్రహం ఎంత సజీవంగా అద్భుతంగా మలిపించడానికి మాకు ఇచ్చిన ఆ శక్తికి ఆయనకు నేను ఒక విగ్రహం సమర్పించుకోవాలని ఎంతకాలం ప్రయత్నం చేసిన తర్వాత షిరిడి మెయిన్ మందిరానికి వెళ్ళడం జరిగింది. ఆ మందిరం వాళ్ళు విగ్రహం తీసుకోవడం అనేది చాలా గొప్ప అవకాశం అండి. మామూలుగా ఉంటే తీసుకోరు వాళ్ళు విగ్రహం. చాలా అద్భుతంగా ఉండి ఇప్పటికీ ఆ విగ్రహాన్ని చూసిన బాబా భక్తులు ఏమంటారంటే, బాబాని బతుకున్నప్పుడు చూడలేదండి, బాబాని మీరు చూపించారని విగ్రహంతో మాట్లాడుతుంటారు, ఏడ్ చేస్తుంటారండి. సో అలాంటి చక్కటి అద్భుతం సజీవ విగ్రహం దేశంలో మొట్టమొదటిసారిగా చేసే అదృష్ట భాగ్యాన్ని బాబాగారు మాకు కల్పించినందుకు కోటి కోటి ధన్యవాదాలు. బాబా యొక్క సజీవ విగ్రహం అండి, ఇది అభిషేకాలకు పనికిరాదన్నట్టుగా కాకుండా ఈ విగ్రహం ప్రత్యేకించి మెయింటెనెన్స్ అంటూ ఏమి ఉండదండి. చాలా తక్కువ ఖర్చుతో కూడుకుందంటే బాబా బట్టలు అనేది ఒక జత బట్టలు ఎక్స్ట్రా కుట్టించి పెట్టుకొని సంవత్సరంకి ఒకసారి గురు పౌర్ణిమ, దసరా, గుడి వార్షికోత్సవాలు అలా సందర్భం బట్టి ఒక సంవత్సరంకి ఒకసారి ఒక జత బట్టలు మార్చేయడం అనేది చాలా సులువైన పద్ధతి అండి. ఇలా అతికించినట్టుగా వెల్క్రో అనేది కుట్టు ఎక్కడైతే కుట్టు ఉంటుందో ఆ కుట్టు ప్లేస్ అంతా కూడా వెల్క్రో అనేది అతకబెడతాము. అది బాబా చేతులతో కాళ్ళు విడిగా మనలాగా వేరుగా రావు కాబట్టి అది ఇలా అతకపెట్టే టైప్లో కుట్టాము. చాలా ఈజీ, సులువుగా ఎవరైనా మార్చుకోవచ్చు, ఒకసారి చూపిస్తే సరిపోతుంది. తర్వాత ఈ గడ్డం అనేది ఒక 7-8 సంవత్సరాల వరకు బాగానే ఉంటుందండి. దాని తర్వాత కొంచెం కలర్ డల్ అవుతుంటుంది. అలా ఒక 10 సంవత్సరాలకు ఒకసారి గడ్డం ఒక్కటి మార్చుకుంటే సరిపోతుంది. గ్లాస్ కేస్ అండి, దుమ్ము పడకుండా మనం ఒక గ్లాస్ కేస్ మెయింటైన్ చేసామనుకోండి, బయట నుంచి దుమ్ము పడకుండా బట్టలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇది డైరెక్ట్ ఎండ పడకుండా మన గుళ్ళో కానీ, మన పూజారంలో కానీ, ఇంట్లో కానీ, ఎక్కడైనా ప్రెమిసెస్లో ఇంటీరియర్లో పెడతాం కాబట్టి మనకు డైరెక్ట్ ఎండ కూడా పడే అవకాశం ఉండదు. కాబట్టి ఎండ నుంచి, నీళ్ళ నుంచి, డస్ట్ నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటే లైఫ్ చాలా చక్కగా చాలా తక్కువ ఖర్చుతో మెయింటైన్ అయిపోతుంది. ఇది గుడి వాళ్ళకైతేనేమో ఒక 50,000 తగ్గించి పెట్టామండి. ఇప్పుడు ఇది 2.5 నుంచి 3 లక్షల వరకు బాబా విగ్రహం ఉంటుంది. ఇది మొట్టమొదటి విగ్రహం చేయాలంటే ఒక 50,000 ఖర్చు ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మట్టిలో చేయాల్సి వస్తుంది కాబట్టి. సేమ్ పోజ్ అడిగారు అనుకోండి 50,000 తక్కువకు వస్తుంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పని ఉంటుంది, దాని మోల్డ్ ఉంటుంది కాబట్టి. అలా గుడి అనగానే ఒక 50,000 తగ్గించి పెట్టామండి. ప్రైవేట్ వాళ్ళకంటే గుడి వాళ్ళకు ఒక 50,000 బాబా గుడి అనగానే అలా సప్లై చేస్తుంది. ఎందుకంటే బాబా అన్ని చోట్ల వెళ్ళాలి. బాబా గుడిలో వ్యాపార దృక్పథంతో కాకుండా అందరూ చూడాలి, బాబాని దర్శించుకోవాలనే ఒక మంచి సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం. ఒక విగ్రహం ఆర్డర్ చేస్తే అండి ఒక 2 నుంచి 3 నెలలు పడుతుందండి. దాన్ని సజీవ విగ్రహం అంటారండి. అచ్చం మనిషికి ఏవైతే ఉంటాయో ఆ చర్మంతో ముడతలు కానీ, ఆ గోర్లు పోలిక కానీ, ఆ వెంట్రుకలు కానీ, ఆ కళ్ళు గ్లాస్ ఐస్ పెడతామండి. ఆ కళ్ళు నిజంగా మనిషి కళ్ళు ఎలా ఉంటాయో అలా పెట్టడం వల్ల అసలు ఏంటంటే ముడతలు ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ సజీవ విగ్రహం చాలా తొందరగా బాగా చేయొచ్చు. అదే ఎక్కడైతే ముడతలు లేకుండా ఉంటుందో అక్కడ చేయడం కొంచెం కష్టము, అంత న్యాచురాలిటీ ఉండదు. కానీ ముడతలు అనగానే ముసలి వాళ్ళు కానీ బాబా గారు కూడా కొంచెం వయసులో ఉన్న బాబా పోజ్ కాబట్టి చూడగానే ఆ ముడతలు, ఆయన భిక్షాటన చేసే వ్యక్తి కాబట్టి ఆయన చినిగిపోయిన, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా చినిగిపోయిన బట్టలు వేయడం వల్ల ఆయన వేసుకున్న బట్టలన్నీ కూడా మాసిపోయి పాత బట్టల్లాగా ఉంటాయి. అలా చేయడం వల్ల చాలా మందికి నిజంగా బాబా గారు వచ్చి కూర్చున్నారా అనే అనుభూతి కలుగుతుంది.